తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా గ్రామీణాభివృద్ధి అధికారులు కావచ్చు లేదా జిల్లా వైద్యాధికారులు కావచ్చు, ఈ సదరం సర్టిఫికేట్లకు సంబంధించిన స్లాట్లను అయితే విడుదల చేస్తూ ఉన్నారండి. అధికారులు ఈ వివరాలను విడుదల చేయగానే వెంటనే నేను మీకు వీడియో రూపంలో ఆ సమాచారాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నాను. తాజాగా మనకు తెలంగాణ నుంచి మరో జిల్లా సమాచారం అయితే అందుతూ ఉందండి. ఆ వివరాలను నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అలాంటి వారు ముందుగా ఒక లైక్ చేయండి. అలా లైక్ చేసినట్లయితే ఈ వీడియో సమాచారం మరింత మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. తద్వారా ఎక్కువ మంది వికలాంగులు ఈ సమాచారాన్ని తెలుసుకుని వారైతే ఈ సదరం స్లాట్లను వెంటనే బుక్ చేసుకోవడానికి వారికి వీలవుతుంది. కనుక ఎవరైతే చూస్తున్నారో అలాంటి వారు వెంటనే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ప్రభుత్వ పథకాలు కావచ్చు, పెన్షన్ సమాచారం కావచ్చు, ఈ వికలాంగులకు సంబంధించిన సమాచారం కావచ్చు, సదర సదరం స్లాట్ల వివరాలు కావచ్చు, తాజా తాజా సమాచారాన్ని అయితే తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ముందుగా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనకు నిర్మల్ జిల్లాకు సంబంధించి గ్రామీణాభివృద్ధి అధికారులు అయితే సదరం స్లాట్లను విడుదల చేయడం జరిగిందండి. వాటి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఏప్రిల్ నెలకు సంబంధించి ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి సదరం స్లాట్లను అయితే విడుదల చేస్తున్నామని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి గారు అయితే తెలియజేస్తున్నారండి. మీ సేవ ద్వారా స్లాట్లు బుక్ చేసుకున్న వారు మాత్రమే సదరం క్యాంపులకు అటెండ్ అవ్వాలని, మీరు స్లాట్ బుక్ చేసుకున్న రోజున ఉదయం తొమ్మిది గంటలకే స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో హాజరు కావాలని చెప్పి అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. ఎవరైతే వికలాంగులుగా ఉన్నారో అలాంటి వారు ముందుగా తమ పరిధిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి వైద్యుడిని అవుట్ పేషెంట్ స్లిప్ ద్వారా దివ్యాంగ కేటగిరీ నిర్ధారించుకుని, అంటే మీరు ఏ కేటగిరీ సంబంధించిన వారు, చెవిటే, మూగ, లేకపోతే ఇతర ఏ సమస్యకు సంబంధించిన వారో ముందుగా మీరు మీ స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఎవరైతే వైద్యులు ఉంటారో అలాంటి వారిని సంప్రదించి వివరాలను తీసుకుని డాక్టర్ వద్ద నుంచి ఆ మేరకు డాక్టర్ గారు చెప్పిన విధంగా మీరు మీ సేవలు అయితే స్లాట్ ఆ కేటగిరీ కిందే బుక్ చేసుకోవాలని చెప్పి ఇక్కడ మనకు జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. ఏప్రిల్ నెలకు సంబంధించి సదరం క్యాంపు వివరాలు అయితే ఇలా ఉన్నాయి. ఏప్రిల్ పదహారో తేదీ వినికిడికి సంబంధించి, అలాగే ఏప్రిల్ పంతొమ్మిదిన ఆర్థో అంగవైకల్యం సివిఏకి సంబంధించి సదరం క్యాంపులు ఉంటాయని, అలాగే ఇరవై నాలుగున మానసిక, ముప్పైన కంటి సంబంధిత వైద్య శిబిరాలు ఉంటాయని చెప్పి అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. కనుక ఎవరైతే నిర్మల్ జిల్లాకు సంబంధించిన వికలాంగులు ఉంటారో అలాంటి వారు ఏప్రిల్ ఒకటవ తేదీనే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ సదరం స్లాట్లను అయితే మీకు ఏ కేటగిరీ కింద వస్తుందో ఆ కేటగిరీ కిందే మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని స్లాట్ వచ్చిన వారైతే మాత్రం మీ సంబంధిత జిల్లా ఆసుపత్రికి ఉదయం తొమ్మిది గంటలకే వెళ్ళాలి. అలాగే వెళ్ళేటప్పుడు Aadhaar card, ration card original తీసుకెళ్ళాలి. అలాగే మూడు పాస్పోర్ట్ సైజు ఫోటోలు తీసుకెళ్ళాలి. మీకు సంబంధించిన గతంలో ఏవైనా మెడికల్ రికార్డ్స్ కనుక ఉంటే అవి కూడా తీసుకుని వెళ్ళాలి. అలాగే మీ సేవ స్లాట్ రిసిప్ట్ కూడా తీసుకుని వెళ్ళి అధికారిని సంప్రదించి వైద్య పరీక్షలు చేయించుకుని తద్వారా మీకు అర్హత ఉన్నట్టయితే కనుక sadarem certificate అయితే పొందండి.
ఈ మేరకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎప్పటికప్పుడు వికలాంగుల తాజా సమాచారాన్ని అయితే నేను మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఈ సమాచారం మీకు కావాలి అని అనుకుంటే Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే తెలుసుకోండి.